ఈ ప్రభుత్వంలో మొట్టమొదట అన్యాయం జరిగింది సుగాలి ప్రీతి వాళ్ళ తల్లికే. మ్యాక్సిమం వాలంటీర్లు సుగాలి ప్రీతి అనుకోండి పాపం. మొట్టమొదటిగా వాలంటీర్లకి 10,000 పెంచుతామని ఎలా అయితే వాళ్ళు హామీ ఇచ్చారో, వాళ్ళు చాలా మొట్టమొదటిలు ఇచ్చారు. కానీ సుగాలి ప్రీతి అంశాన్ని మనం మొట్టమొదటి తీసుకుందాం. ఈ మొట్టమొదట సుగాలి ప్రీతి గారి అంశం ఏదైతే ఆ పాప అంశాన్ని జనసేన వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు క్రేజ్ పెంచుకోవడానికి విపరీతంగా వాడుకున్నారు. చిన్న పాపను కూడా రాజకీయాల్లో తీసుకొచ్చి అధికారంలోకి వచ్చాక ఒక పక్క వాళ్ళ తల్లి పెద్ద ఎత్తున పోరాడుతూ ఉంటే సుగాలి ప్రీతి అంశం పైన జనసేన వాళ్ళు ఏమన్నారో తెలుసా? ఈ ఎమ్మెల్యేలందరూ ప్రెస్ మీట్ పెడుతుంటే సుగాలి ప్రీతి వాళ్ళ తల్లి అంట గుంతెమ్మ కోరికలంట. ఇది అన్నది ఎవరో కాదు, తాడేపల్లి గూడెం యొక్క ఎమ్మెల్యే బొల్లిశెట్టి శ్రీనివాస్ అని ఆయన అన్నాడు. గొంతెమ్మ కోరికలంట. ఇంకా ఎలమంచిలి ఎమ్మెల్యేలు వచ్చి ఎవరో ట్రాప్లో ఉన్నారు వాళ్ళు, తన కూతురికి అన్యాయం జరిగిందని బాధపడుతున్న తల్లి ఎవరో ట్రాప్లో ఉందా, గొంతెమ్మ కోరికల. ఆ ఆడియోకి బ్యాక్ ఎండ్లో ఈ జనసేన వాళ్ళకి అలవాటు ఏంటంటే బ్యాక్ ఎండ్లో బీజిఎమ్స్ యాడ్ చేసి పెద్ద ఎత్తున కొడతా ఉంటారు. ఆ బీజిఎమ్స్ వల్ల ఈ ఆడియో నేను చూపిస్తాను, సరే అర్థమైన కాడికి అర్థమైద్ది, కానీ మొత్తం చూపిస్తే ఏంటంటే కాపీరైట్ ఇష్యూ ఇలాంటివి ఏమైనా వస్తాయి.
మా పవన్ కళ్యాణ్ గారు అక్కడ సభ పెట్టారు కాబట్టి వాళ్ళ ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరికి కూడా రెవెన్యూలో ఉద్యోగాలు వచ్చాయి. 5 ఎకరాల భూమి ఇచ్చాం, 5 సెంట్లు స్థలం ఇచ్చాం.
ఎవరు ఇచ్చారు?
ఇలాంటివి అనేకమైనవి వాళ్ళకి సపోర్ట్ వచ్చిందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల.
ఏమన్నాడు అన్నాడా ఆయన ఎలమంచిలి ఎమ్మెల్యే? మీకు తెలీదేమో, పవన్ కళ్యాణ్ గారు పోరాడబట్టే తల్లిదండ్రులు ఇద్దరికి రెవెన్యూలు ఉద్యోగాలు వచ్చినాయి, 5 సెంట్లు స్థలం ఇచ్చాం. ఎవరు ఈయన ఇచ్చినట్టు, ఈయన ప్రభుత్వంలో ఇచ్చినట్టు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, 5 సెంట్లు స్థలం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, 5 ఎకరాలు పొలం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, 8 లక్షలు ఇళ్ల డబ్బులు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాట్లాడుతున్న వెంటనే బొల్లిశెట్టి శ్రీనివాస్ అని ఆయన పూనుకొని ఎవరికైనా చరిత్రలో ప్రభుత్వంలో 8 అదే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు ఎవరికి లేదు, ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళకి ఇల్లు ఎవరికి కట్టలేదు అని మాట్లాడుతూ చూడండి. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారికి ఉండే దక్కినాయి. ఇచ్చిందేమో జగన్మోహన్ రెడ్డి గారు, చెప్పుకుంటేనే మీరు కర్మ.
కట్టించిమ్మన్నారు. ఇల్లు కట్టించేది సిస్టంలో ఉద్యోగస్తులు ఉండదు, ఇవ్వడానికి లేదు.
ఇప్పుడు వాళ్ళు అడుగుతున్న దాంట్లో
అదే అది వాళ్ళు అడిగేది గొంతెం కోరికలు ఉన్నాయనే విషయాన్ని తెలిసి కూడా మీరు మళ్ళీ అసలు సుగాలి ప్రీతి ఇష్యూనే రేజ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు, సాల్వ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు.
అది డెఫినెట్ గా
మళ్ళీ మీరు చెల్లెట్టు మాట్లాడితే
చాలు.
నేను ఎక్కడ కూడా ఏ విషయం కూడా
ఆ తల్లిదండ్రులు చెప్పిన ఏం చెప్పింది కూడా వినాలి కదా.
విన్నారా? సుగాలి ప్రీతి ఇష్యూనే రైజ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు. అసలు చరిత్రలో ఉద్యోగాలు ఇచ్చి ఇల్లు కట్టింది ఎవరికి లేదు. పవన్ కళ్యాణ్ గారు ఇష్యూని సాల్వ్ చేసింది. అసలు సాల్వ్ చేస్తే ఆమె ఎందుకు పోరాడిద్ది? ఆమె ఎందుకు పోరాడిద్ది? మతుండే మాట్లాడుతున్నారు ఎమ్మెల్యేలు గారు మీరు. అసలు ఇష్యూ రైజ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా. ఇష్యూ రైజ్ చేసినప్పుడు క్లోజ్ చేయాల్సింది పవన్ కళ్యాణ్ గారా? ఇళ్ల స్థలాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, పొలం స్థలం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే మీరేం చేశారు? ఇంకా మీరేం చేశారు? మీరు పోరాడబట్టి ఇచ్చారా? ఆ తల్లిని మీకంటే ముందే గెలిచారు జగన్మోహన్ రెడ్డి గారు. 2020 కరోనాకు ముందే గెలిచాడు ఆయన. కానీ గూగుల్లో సెర్చ్ చేసుకోండి. ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు?
ఏం చెప్పింది కూడా వినాలి కదా.
మేము చెప్పిందేనా?
గవర్నమెంట్ సైడ్ మేము చెప్తున్నాం, మేము చేసింది చెప్తున్నాం,
మేము చేసి చెప్తున్నాం అంట.
చెప్తున్నాం కదా.
ఏమండి, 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 ఏమండి,
ఏం చెప్పింది కూడా వినాలి కదా.
రాంగ్ ట్రాక్ లో పడ్డారు.
రాంగ్ ట్రాక్ లో ఉన్నారు అప్పుడు.
ఆమె రాంగ్ ట్రాక్లో ఉన్నారు.
అవన్నీ వేయండి, వేయండి. ఇవన్నీ కూడా ఒక ఇష్యూ పెట్టుకొని పొలిటికల్ గా కార్నర్ చేయడానికి రకరకాలు జరుగుతాయి. ఆ కెపాసిటీ కానీ ఆ చిత్తశుద్ధి కానీ జనసేన పార్టీకి ఫుల్ గా ఉంది, ఎదుర్కొనే కెపాసిటీ ఉంది.
పొలిటికల్గా ఏమైనా వస్తే ఎదుర్కొనే కెపాసిటీ జనసేనకు ఉంది. ఈ ఇష్యూని మేము సాల్వ్ చేస్తాం, న్యాయం చేస్తాం. ఇంకెప్పుడు న్యాయం చేసే సంవత్సరం అయింది. ఆమె బాధపడతా ఉంటుంటే రాంగ్ ట్రాక్లో ఉంది, గొంతెమ్మ కోరికలు, ఉద్యోగాలు ఇచ్చి ఎవరైనా కానీ ఇల్లు కట్టించారా? ఇవన్నీ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. మనం అచ్చుముద్రలు వేసినట్టు పేర్లు వేసుకోవటాక ఎవరికేం చేశారు మీరు? మీ ప్రభుత్వంలో ఆయన ఆ కేసు సాల్వ్ అయిందా? మనం అధికారంలోకి వస్తే మొట్టమొదటిగా సుగాలి ప్రీతి కేసునే నేను న్యాయం చేస్తాను. ఎంత నైస్గా చెప్పాడంటే సినిమాలో మాడ్యులేషన్ ఉంటుంది. ఆ పీక్ చెప్పాల్సిన చోట పీక్, లో చెప్పాల్సిన చోట లో వాయిస్, ఇట్లా వచ్చి కొంత స్టైల్గా వాయిస్ చెప్తూ ఉంటారు సినిమాలో. సేమ్ అలాగే పవన్ కళ్యాణ్ గారు. ఇంకోటి, తెనాలిలో ఆ బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత బుక్క పడితే రాష్ట్రం మొత్తం ఊగిపోవాలా, సుగాలి ప్రీతికి ఇంత సుగాలి ప్రీతి చిన్న పాపకి న్యాయం చేయలేరు, రాష్ట్రం మొత్తం ఊగిపోద్ది జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే వామ్మో వామ్మో. గతంలో పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి అంశాన్ని వెళ్ళిన ప్రతి చోట రాజకీయాలకు వాడుకున్నాడు. ఈరోజు ఆ తల్లి అడుగుతుంటే గొంతెమ్మ కోరికలు, రాంగ్ ట్రాక్లో ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని చేసినా కూడా నా కూతురు హంతకులు ఎవరు ఏంటి ఇది అని చెప్పి రాజకీయం మీరు వాడుకుంటే రాంగ్ ట్రాక్ కాదు. ఈరోజు ఆమెకు అన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసినా కూడా రాంగ్ ట్రాక్లో ఉంది. అసలు ఇదేం రాజకీయం? మీరు చెప్పింది చేయండి. ఆమె ఈరోజు పాపం ధర్నా చేసింది కర్నూలులో. మొన్న ఆ సుగాలి ప్రీతి చనిపోయిన రోజైతే ఆమె నిరాదీక్ష చేసింది ఒకరోజు. అంత రావును బాధపడతా ఉంటుంటే ఇంకా కూడా మీకు పైశాచిక ఆనందం తగ్గలేదా? పైశాచిక ఆనందం ఎవరిని మోసం చేస్తున్నారు? ఇదే.